ప్రపంచంలో ఉన్న కొన్ని కోట్ల మంది తెలుగు వాళ్ళు ఆతృతగా ఎదురు చూసిన ఘడియలు రానే వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఈరోజు రాబోయే రిజల్ట్ డెఫినెట్లీ భవిష్యత్తుకు చరిత్రలో ఒక రెఫరెన్స్ను వదిలిపెట్టబోతూ ఉంది. ముమ్మాటికి నిజం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ఒక పార్టీ అధినేత ఒకవైపు కంప్లీట్గా ఫెయిర్ ఎలక్షన్స్ ఎదుర్కొన్నారు. నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి జనాలను ఓటు అడిగినప్పుడే ఆయన ఒక చరిత్ర సృష్టించినట్లు, జగన్కి వ్యతిరేకంగా ఉన్న పార్టీలన్నీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఏకమై వ్యవస్థలను కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా పొత్తు పెట్టుకొని మొత్తం ఆయన మీద విష ప్రచారాన్ని దుష్ప్రచారాన్ని టన్నుల టన్నుల చిమ్మి చివరికి ఈ సెకండ్ వరకు కూడా గెలుస్తామా ఓడతామా అనే సందిగ్ధంలో ఉండిపోయినప్పుడే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచేశారు అని చెప్పి నా భావన. కురుక్షేత్ర సంగ్రామం అన్నారు జగన్. వాళ్ళ దుష్ట పన్నాగపు చిక్కుల్లో ఇరుక్కోవడానికి నేను అభిమన్యుని కాదు అర్జునుడు అన్నాడు జగన్. శ్రీకృష్ణుడు లాంటి ప్రజలు ఆశీస్సులు అందిస్తారన్నాడు. అందుకే పాలన నచ్చితేనే ఓటేయమన్నారు. మరి ఆ ప్రజలు శ్రీకృష్ణులాగా జగన్కి ఆశీస్సులు అందించారా? జగన్ గెలిచినా జగన్ ఓడినా డెఫినెట్లీ ఈ ఎన్నికల ఒక చరిత్రనే. ఏ విధమైనటువంటి పాలన సాగించాలి భవిష్యత్తులో, ఎలాంటి నినాదంతో జనం ముందుకు వెళ్ళాలి అనే దానికి ఈ ఫలితాలు ఒక రెఫరెన్స్ వదిలిపెట్టబోతూ ఉన్నాయి. పాలకుల ప్రియారిటీ ఏ విధంగా ఉండాలి అనే దానికి ఈ ఎన్నికల ఫలితాలు ఒక రెఫరెన్స్ను వదిలిపెట్టబోతూ ఉన్నాయి. ఏ విధంగా ఉండాలి, పాలకుల అడుగులు ఎలా ఉండాలి అనే దానికి నో డౌట్ విద్య, వైద్యం, కూడు గూడు గుడ్డ, కనీసం మినిమం ఆత్మగౌరవంతో ప్రతి ఒక్కరు కూడా బ్రతికే విధంగా పాలకుడు ఆలోచించాలా, లేకపోతే కంప్లీట్గా కొన్ని టీవీ ఛానళ్ళు పెట్టుకొని నిత్యం విష ప్రచారం చేసుకుంటూ బ్రహ్మాండమైనటువంటి గ్రాఫిక్స్లో క్రియేటివిటీ చూపించుకుంటూ కేవలం కొన్ని ప్రాంతాలను మాత్రమే వాటి మీద దృష్టి పెట్టి మాత్రమే పాలన సాగించాలనే దానికి డెఫినెట్లీ ఈ ఎన్నికలు ఒక రెఫరెన్స్ వదిలిపెట్టబోతూ ఉన్నాయి. అనుమానం అక్కర్లేదు, మరికొన్ని గంటలు కూడా అక్కర్లేదేమో. 8కి పోస్టల్ బ్యాలెట్, 8:30కి ఈవీఎం, 9:30, 9:45, 10కి ఒక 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 ఏదో క్లియర్గా తెలిసిపోతుంది, ఒక క్లారిటీ అయితే వస్తుంది. అప్పుడు రావడం స్టార్ట్ అయితే గంట గంటకి, నిమిషం నిమిషానికి డెఫినెట్లీ మొత్తం క్లారిటీ రాబోతుంది, మొత్తం క్లారిటీ రాబోతుంది. సో అందరూ కూడా సిద్ధమై ఉన్నారు. ఈరోజైతే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక సంక్లిష్టమైన పేజీనైతే, ఒక సంక్లిష్టమైన చాప్టర్నైతే భవిష్యత్తు తరాలకు చరిత్రగా వదిలిపెట్టబోతూ ఉంది. కేవలం జగన్ అనుకూల, జగన్ వ్యతిరేక ఈ ప్రాతిపదికన మాత్రమే జరిగిన ఎన్నికలు ఇవి. జగన్ను వ్యతిరేకించే వాళ్ళు మాకు ఓటేస్తారు, ఆ వ్యతిరేకించే వాళ్ళందరికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆల్టర్నేటివ్స్ లేకుండా ఒకటే ఆల్టర్నేటివ్ ఉండాలని మాత్రమే వాళ్ళు పొత్తులు పెట్టుకున్నారు. వాళ్ళ బలాన్ని నమ్మి కాదు, జగన్కి నచ్చని వాళ్ళు మా వైపు వస్తారని మాత్రమే. ఎన్నికల ప్రచారంలో కూడా అదే ప్రతిబింబించింది. జగన్ను అభిమానించి జగన్ పాలనకు మార్కులు వేసే వాళ్ళు ఎంతమందో ఒకవైపు, దాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఎంతమందో మరోవైపు. ఇక్కడ పాలన ఒకటే కాదు, కులాలు కూడా ప్రధానం. కులాల్లో నుంచి చిమ్మిన ద్వేషం, కులాల్లో నుంచి చిమ్మిన విషం ఇప్పటికింకా ఆ విషవాయువులు కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి. వీటన్నిటికీ ఈరోజు సమాధానం దొరకబోతూ ఉంది. పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి న్యాయంగా ధర్మంగా ఓటు అడిగిన జగన్ వైపు ప్రజలు నిలబడ్డారా? జగన్ మీద పూర్తి ద్వేషాన్ని మాత్రమే ప్రదర్శించినటువంటి గ్రూపు వైపు జనం నిలబడ్డారా అన్నదానికి రిజల్ట్ ఏంటా అన్నది అందరితో పాటు మేము కూడా చాలా ఆసక్తిగానే ఎదురు చూస్తూ ఉన్నాం.